హే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను వెంకటేశ్వర స్వామి పూజ చేస్తున్నాను కదా. పూజకి స్వామివారి మెడలో 7 1 రూపీ కాయిన్స్తో నేను దండ తయారు చేస్తున్నాను. ఎలాగో చూడండి. ముందుగా థ్రెడ్కి వైట్ దారానికి పసుపు రాసుకొని ఇలా కాయిన్స్ 1 రూపీ కాయిన్స్ అన్నీ ఇలా మొత్తం కాయిన్ కనబడకుండా మొత్తం ఫోల్డ్ చేయాలి, మొత్తం చుట్టేయాలి. కాయిన్ మొత్తం చుట్టేశాక చూస్తున్నారు కదా, ఇలా అన్ని కాయిన్స్ సింగిల్ సింగిల్గా అలా అన్నీ చేసుకోవాలి. చేసుకున్నాక చూస్తున్నారు కదా, ఇలా రెడీ చేసుకున్నాక మామూలుగా ఇప్పుడు బంతిపూలు కడతాం కదా, ఆ దారం తీసుకొని లావుగా దారం తీసుకొని దానికి పసుపు రాసేసి ఇవి సూదితో గుచ్చేయడమే. చూస్తున్నారు కదా, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Githanjali vlogs. ఇలా ప్రతిదీ ఇలా ఒక్కొక్క కాయిన్ అలా 7 coins మాట, 7 coins అలా గుచ్చేయాలి సూది పెట్టి. గుచ్చేసి ఇది స్వామివారి ఫోటోకి మెడలో దండ కింద వేస్తాము. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. దీనికి మళ్ళీ పసుపుతో కుంకుమ పెట్టి బొట్లు పెట్టాలి. చూస్తున్నారు కదా, వెంకటేశ్వర స్వామి గోవింద హరి గోవింద.